మెగాస్టార్ Chiranjeevi నూట యాభైవ సినిమాతో ఫుల్ లెంత్ రోల్లో రీ ఎంట్రీ ఇస్తున్నాడు ఖైదీ నంబర్ నూట యాభైతో. ఇప్పటికే ఖైదీ ఆడియో మార్కెట్లో రిలీజ్ అయ్యి సెన్సేషన్ ని క్రియేట్ చేయడంతో పాటు సినిమాపై ఫుల్ హైప్ ని పెంచింది. మెగా ఫ్యాన్స్ కి కూడా చిత్రంపై స్పెషల్ గా చిరుపై ఫుల్ హోప్స్ ఉన్నాయి. మెగాస్టార్ చిరు కంబ్యాక్ చిత్రమే అయినా చిరుకి ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. ఇప్పటికీ చిరు గ్రేస్ అలానే ఉంది. ఇక ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా విజయవాడలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో జనవరి నాలుగున జరిపించాలని మెగా ఫ్యాన్స్ అండ్ చిత్ర యూనిట్ ఆ మేరకు ప్రిపరేషన్స్ జరపడం మొదలుపెట్టింది. ఈ ఈవెంట్ ప్రిపరేషన్స్ ను మెగాస్టార్ బావమరిది అయిన స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ దగ్గరుండి చూసుకుంటూ వస్తున్నాడు. అయితే చిరు సినిమా ఈవెంట్ ను జరగనీయకూడదనే ఉద్దేశంతో స్థానిక ప్రభుత్వ అధికారులు అనుమతి ఇవ్వట్లేదని లోకల్ మెగాస్టార్ అభిమాన సంఘ నాయకులు అంటున్నారు. ఇదంతా కావాలనే చిరు సినిమాకి అడ్డంకులు తేవాలనే ఉద్దేశంతో చేస్తున్నారని వారంటున్నారు. చేసేదేం లేక ఈవెంట్ ను విజయవాడ నుండి గుంటూరు షిఫ్ట్ చేశారు మెగా ఫ్యాన్స్. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులోని కాసు బ్రహ్మారెడ్డి స్టేడియంలో జనవరి ఏడున జరిగేట్టు ప్లాన్ చేస్తున్నారు ప్రస్తుతం. అయితే స్టేట్ బైఫర్కేషన్ తర్వాత టాలీవుడ్ సినిమాల రిలేటెడ్ ఫంక్షన్లన్నీ హైదరాబాద్ నుండి విజయవాడ షిఫ్ట్ అవుతున్నాయి స్లోగా. మొన్నటికి మొన్న వంగవీటి చిత్రం ఆడియో ఫంక్షన్ విజయవాడలోనే జరిగింది. ఇక బాలయ్య తన శాతకర్ణి చిత్రం ఆడియో రిలీజ్ ని తిరుపతిలో జరిపించాడు. అయితే ఏపీ అధికార ప్రభుత్వం చిరు ఈవెంట్ ను నెగ్లెక్ట్ చేస్తోంది. చిరు ఈవెంట్ కు పర్మిషన్ లభించకపోవడం పట్ల రాజకీయం కనపడుతుందని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. లాస్ట్ ఇయర్ బాలయ్య నటించిన డిక్టేటర్ అండ్ అబ్బాయి ఎన్టీఆర్ నటించిన నాన్నకు ప్రేమతో సినిమాలు సంక్రాంతి పండక్కే క్లాష్ అయ్యాయి. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చిత్రానికి టీడీపీ ప్రభుత్వం థియేటర్ల సంఖ్య తక్కువగా ఇచ్చి చుక్కలు చూయించింది. ఏపీ మొత్తం బాలయ్య సినిమాని ఎక్కువ శాతం థియేటర్లలో రిలీజ్ చేసి జూనియర్ ఎన్టీఆర్ చిత్రానికి థియేటర్లే లేకుండా చేసింది టీడీపీ ప్రభుత్వం అని జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఈ కుట్రంతా బాలయ్య చంద్రబాబుల ఆర్డర్లపైనే నడిచిందట. ఇప్పుడు చిరు ఖైదీ సినిమా ఈవెంట్ కు అనుమతి కూడా ఇవ్వకుండా తొక్కేయాలని బావమరిది బాలయ్య కోసం ఏపీ సీఎం చంద్రబాబు ప్లాన్ చేస్తున్నట్టు టాక్ నడుస్తోంది. బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి కోసం చిరు ఖైదీ నంబర్ నూట యాభై చిత్రాన్ని అనగదొక్కేస్తున్నారని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. రాష్ట్ర విభజన తరువాత టాలీవుడ్ ను ఏపీకి షిఫ్ట్ చేస్తామని ప్రగల్భాలు పలికిన ఏపీ సీఎం Chandrababu Naidu ఇప్పుడు చిరు సినిమా ఫంక్షన్ కు అనుమతి కూడా ఇవ్వకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఏపీలో చిరు ఖైదీ చిత్రం కన్నా బాలయ్య గౌతమిపుత్ర శాతకర్ణికే ఎక్కువ థియేటర్లు కేటాయించేలా టీడీపీ శ్రేణులు ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ జూనియర్ ఎన్టీఆర్ చిత్రాన్ని తొక్కేసినట్టే ఈసారి Chiranjeevi చిత్రానికి టీడీపీ వర్గాలు ఇబ్బందులు తెస్తున్నట్టు ఓ పక్క జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, మరో పక్క మెగాస్టార్ అభిమానులు టీడీపీపై మండిపడుతున్నారు. మరి ఈ కాంట్రవర్సీపై ఏపీ సీఎం చంద్రబాబు ఎలా రెస్పాండ్ చేస్తారో చూడాలి.